Jubilee Hills లో ఉప ఎన్నికల్లో మీరు వినూత్నంగా ప్రచారం చేస్తున్నటువంటి పద్ధతి చూస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ఏంటి ఈ మీ ఒంటి పైన ఉన్నటువంటి రాతలు?
ఇది వినూత్నం కాదు, నేను గతంలో కూడా చాలాసార్లు వేసిన, గతంలో KCR గారి అభివృద్ధి పథకాల గురించి రాసిన.
తర్వాత
ఈ రాష్ట్రంలో ఒక సైకో తిరుగుతుండు, పేదోళ్ళు ఇల్లు చూస్తే కూలగొట్టి సైకో తిరుగుతుండు. ఆ సైకో పోవాలా, సార్ రావాలా, ఈ రాష్ట్రాన్ని బట్టిన దరిద్రం పోవాలా, దేవుళ్ళు అంటే KCR రావాలని ఇట్లా చేయడం జరుగుతుంది. వినూత్నం ఏం లేదు, జనానికి ఏ రకంగానే చెప్పొచ్చు, ఒక పాట రూపంలో, ఆట రూపంలో, నా రూపంలో ఎట్లా చెప్పొచ్చు. చెప్పే విధానం కొత్తగా ఉంటే జనానికి అర్థమవుతుంది. ఈ రాక్షసుడు ఇలా KCR మీద అబద్ధాలు ఆడి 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 ఈ రాష్ట్రాన్ని ఇవాళ ఏం చేస్తున్నా చూస్తున్నారు కదా. కూర్చుంటే ఇవాళ ఇరవై నెలల కాలంలో మా రైతాంగం ఎనిమిది వందల మంది చచ్చిపోయారు, గురుకుల పాఠశాలలో వంద మంది పైగా విద్యార్థులు చచ్చిపోయారు, ఈ రాష్ట్రంలో ఆట కార్మికులు వంద మంది చనిపోయారు. ఈ రాష్ట్రంలో ఎవరు సంతోషం ఉందంటే ఈ అనుమతి దొంగలు కూడా తప్ప ఎవరు సంతోషం లేదు. అందుకే పేదోరిని కూడా కొట్టిన ఈ దద్దమ్మ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ సైకో పోవాలా, సార్ రావాలా, కడుపులో పెట్టుకునే కాపాడుకున్న KCR రావాలా. చిన్న పిల్లలకి ఇచ్చే KCR కిట్టు కూడా తీసేసిందంటే సైకో కాకపోతే ఏమైందో చూడండి. సైకో పోవాలా, సార్ రావాలా, అదే మా నినాదం.
మాట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే jubilee hills నియోజకవర్గంలో అధికారంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, jubilee hills లో గెలిచేది మేమే.
ఇరవై రెండు నెలల కాలంలో ఇరవై రెండు ఇరవై రెండు నెలల కాలంలో రూపాయి బిల్ల ఖర్చు పెట్టే jubilee hills లో మీరు మిగతా ఇరవై నెలల కాలం మీరేం చేస్తారు? ఏం చేయలేరు వీళ్ళు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేసే వ్యక్తి కాదు, దోచుకో దాచుకొని పద్ధతి తప్పితే ఏం చేయలేడు. ఈ రాష్ట్ర ప్రజలకి KCR అనే వ్యక్తి తెలంగాణ అనుమానం నింపుకునే వ్యక్తి, ఆయనకే ఏం చేయాలో తెలుసు. ఈయనకే ఈయన ఓటు దొంగ దొంగ ఏం చేస్తాడు? దొంగతనం చేస్తాడు.
నువ్వే గెలుస్తావు అనుకుంటున్నా.
నేను పోటీ చేయలేగా మరి.
ఇప్పుడు చేయి.
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నా అంటురుగా సీఎం రేవంత్ రెడ్డి. ఆరు గ్యారెంటీలు ఇస్తున్నా ఆడ మేమే గెలుస్తాం.
ఏమి వేయలేదు మాకు, మాకేంటి వేయలేదు.
ఎందుకు అంత కోపంగా మాట్లాడుతున్నావు?
ఇస్తే మంచిగా మాట్లాడతారు, ఇవ్వకపోతే అట్టే మాట్లాడతారు.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే మంచిగా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినాం తల్లిగారింటికి అత్తగారింటికి.
ఎవడు అన్నాడు, ఎవడు అన్నాడు. Free free bus free bus పెట్టడం మాకు డేంజర్ అయింది, మా ప్రాణాలు పోతున్నాయి.
అయ్యో, ఎందుకు అత్తగారింటికి తల్లిగారింటికి పోట్లే?
అవసరం లేదు మాకు. అత్తగారింటికి తల్లిగారింటికి మా పైలు పెట్టుకుని పోతాం, పో మాకు అవసరం లేదు.
ఫంక్షన్లు ఉన్నా కూడా పోవచ్చుగా.
టికెట్ పెడితే మాకు యాది ఉండదు.
అంతేనా?
ముస మూల ముసలి పోతుంటే మా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి.
అయ్యో అయ్యో అయ్యో
ఇలా నీకు సీట్లు లేక రేఖలు చింపుకుని వచ్చి జుట్టు పట్టుకున్నాం, పిక్కునడం ఇవల్ల బాగా పెట్టింది.
అయ్యో,
ఎవడు అన్నాడు.
ఎవరు మాట్లాడమన్నారు ఇట్లా? ఎవరైనా వచ్చి అడిగితే ఇట్లా చెప్పమన్నారా?
ఎవరు చెప్పాలి, నేను చెప్తున్నా. ఇప్పుడు ఏం చేస్తారు?
అంతేనా?
ఏం చేస్తారు?
ఏం లేదు, అడుగుతున్నా మాట వరుస.
మా మాట వరుసగా అదే అడిగినందుకు చెప్తున్నా నేను.
ఇది మా ఒంటరి మహిళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడుగా మహాలక్ష్మి పథకం కింద.
రూపాయి బిల్ల గతి ఉంటే అడుగు. రేషన్ కాయ రాలే మొత్తుకుంటుంటే అరే
అరే వాళ్ళేమి ఇస్తున్నా అంటారు, నువ్వేమి ఇవ్వట్లేరు అంటున్నావు.
మరి ఇస్తే మేము ఎందుకు అడుగుతాం? మాకు అందరు రేషన్ పెంచుకొని అమ్ముకుంటున్నారు, అమ్ముకుంటున్నారు. మాకేమో యావి లేవు.
అందరు రేషన్ బియ్యం ఎత్తుకొని రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు అమ్ముకొని తింటున్నారు. మాకు రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు లేదు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాడు. ఆ ఇల్లు కిరాయి ఇల్లు ఉండరు, కిరాయిలు అంజలు కిరాయిలు అంజలు ఓట్లు అయితే వాడడానికి వస్తారు.
ఇప్పుడు బతుకమ్మ పండగకి KCR చీరలు ఇచ్చినట్టు వీళ్ళు ఇందిరమ్మ చీరలు ఇచ్చినట్టుగా తెచ్చుకురా?
మాకు ఇందిరమ్మ చీర రాలే, యాభై అవి ఇవేనా మా మా పట్టి మా మా పుట్టింటి వాళ్ళు పెట్టిండ్రు.
రెండు రెండు ఇచ్చినట్టుగా. నాకేం తెలుసు, నువ్వు చెప్పాలా?
ఎందుకంటే మా ఆనందమ్ములకు రాఖీలు కడితే రాఖీల చీరలు కట్టుకొని తిరుగుతున్నాం. మా ఆనందమ్ములు ఉన్నారు, మాకేం అందలేదు.
ఇందిరమ్మ చీరలు అయితే అందలే, నిజం చెప్పు.
అందింది అందలేదని చెప్తున్నా, అందని అందలేదని చెప్తున్నా.
తీసుకున్నట్టుంది కానీ అబద్ధం చెప్తుంది.
నువ్వు అబద్ధం మాట్లాడుతున్నావు, నేను అబద్ధం మాట్లాడను, అవసరం లేదు, అబద్ధం లేదు.
అంతేనా?
అన్నీ కరెక్టే మాట్లాడుతున్నా.
తులం బంగారం కూడా ఇస్తున్నా అంటారుగా,
ఇగో అన్ని పైన అవే దిగేసుకున్నాం, అన్నీ అవే పైన వేసుకున్నాం, అన్నీ బంగారే
బంగారం అదే. మరి నీకు ఇప్పుడు బంగారం ఇవ్వలేదు, ఏదైనా పథకాలు రాలే, పింఛన్ రాలేదు అనుకో, అప్లికేషన్ పెట్టుకోవాలి. నువ్వు పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
ఏమన్నారు వాళ్ళు?
రెండు రెండు అప్లై చేసి ఉండే, రెండు సార్లు చేసినా ఉండవు, రెండు సార్లు చేసిన రెండు సార్లు చేసినా కూడా రేషన్ కార్డు కనీసం రేషన్ కార్డు అయినా ఏమని చెప్పినాం, కనీసం రేషన్ కార్డు అయినా ఇవ్వండి అని అన్నాం.
అరే రే రే,
రేషన్
నువ్వు అప్లికేషన్ పెడితే అధికారులు ఏమన్నారు? సార్లు అక్కడ ఉన్న సార్లు ఏమన్నారు?
ఇది పనికిరాదమ్మా, నీది పనికిరాదు, నా ఓటు పనికి వస్తుందా? నా ఓటు పనికి వస్తుందా? అందుకే మాకు రేషన్ కార్డు ఇవ్వలేదు. మేము ఓటు ఎవరికి వేస్తామో మాకే తెలియదు.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు మరి?
మాకు లేడీస్ KCR ఉన్నాగానే మంచిగా ఉన్నది, మాకు KCR సార్కి వేస్తున్నాం
KCR సార్ మంచోళ్ళ, సీఎం రేవంత్ రెడ్డి maganti gopinath సార్ తెలుసా నీకు?
తెలుసు. అవి కాంగ్రెస్ ప్రభుత్వం రాత్రిలో వచ్చి వాళ్ళ లీడర్లతో కొట్టించి పంపిస్తున్నారు.
మరి KCR ప్రభుత్వం
అప్పుడు మాకు ఏ గోల లేదు, ఏ గోల లేదు, ప్రశాంతంగా తిన్నాం.
అంతేనా?
మా కిరాయింట్లు అయినా కానీ మాకు రేషన్ బియ్యం లేకున్నా ఉడక ప్రశాంతంగా కష్టం చేసుకొచ్చుకొని తిని మంచిగా నిద్రపోయినాం. కానీ ఇప్పుడు మాకు నిద్ర లేక వారం రోజులు అవుతుంది.
KCR సార్ వాళ్ళది ఏ గుర్తు? KCR ది ఏ గుర్తు?
కారు గుర్తు కార్లే ఎవరన్నారు?
కారేనా? కాదంటారుగా.
కారు గుర్తే.
ఏ మూకోమా, నీకు తెలియనే తెలియదు చెప్తుంది.
ఊకే నాకు తెలియదు అని చెప్పేది, నేను చిన్నపిల్లని కాదు, నేను చిన్నపిల్లని కాదు.
మరి కాంగ్రెస్ వాళ్ళది ఏ గుర్తు? కాంగ్రెస్ వాళ్ళది ఏ గుర్తు?
నువ్వు ఏ చేయి పట్టుకున్నావు, ఏ చేయి పట్టుకున్నావు?
మరి దేనికి వేస్తావు?
నీ కారుకే పో,
ఎవరు గెలుస్తారంటావు?
సునీతమ్మకి వెళ్తుంది.
ఏం చదివినావు?
Lab work.
Lab work. మీకు సీఎం రేవంత్ రెడ్డి స్కూటీలు ఇస్తా అన్నారుగా, ఇవ్వలే.
ఏమి ఇవ్వలే ఇవ్వలే.
మీ ఇంట్లో అమ్మగారికి ఏమన్నా ఇరవై ఐదు వందలు వస్తుందా?
లేదు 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 లేదు, వస్తలేదు.
రావట్లే. సబ్సిడీ గ్యాస్ వస్తుందా? మీ ఇంట్లో తాతయ్య ఉన్నారా?
ఉన్నాడు,
మీ తాతయ్యకి పింఛన్ వస్తుందా?
వస్తుంది కానీ తక్కువ వస్తుంది.
ఎంత వస్తుంది?
ముందు ఎంత ఇస్తుర్రో అంత వస్తుంది. ఇప్పుడు పెంచుతా అని చెప్పిండు కదా, లేదు పెంచలే, ఇవ్వలే ఇవ్వట్లే ఇవ్వట్లే.
నాలుగు వేలు ఇస్తా అంటారుగా, ఇవ్వట్లే.
రెండు వేలే వస్తుంది, రెండు వేలే వచ్చినాయి, నాలుగు వేలు ఇవ్వలే.
అప్లికేషన్ పెట్టుకురా? అప్లికేషన్ పెట్టుకురా?
లేదు, పోతున్నాం.
ఫ్రీ బస్లో పోతురా?
ఫ్రీ బస్ ఒకటి ఉంది కదా, వెళ్తున్నాం.
ఇవన్నీ పథకాలు అయితే రావట్లే.
లేదు,
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
KCR ది బాగుంది.
ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి మంచిగా చేస్తున్నారు?
ఏం చెయ్యలే కదా, అన్ని ఇస్తా అన్నాడు, ఏమి ఇవ్వలేదు కదా.
మరి ఎవరు ఓటేద్దాం అనుకుంటారు?
KCR కి ఇస్తా కంపల్సరీ, ఎవరు ఏం చెప్పినా ఇస్తా, కంపల్సరీ ఇస్తా.
అంతేనా?
స్కూటీ ఇస్తా అన్నాడు, ఏమి ఇవ్వలే. ఓన్లీ బియ్యం ఒకటి ఇచ్చిండు, ఫ్రీ బస్ పెట్టిండు అంతే, ఎవరికి ఏమి ఇవ్వలేదు. రైతు బంధు కూడా ఇవ్వలేదు.
KCR ఏం చేసిండమ్మా?
అన్నీ చేసిండు KCR, కిట్టులు ఇచ్చిండు, ఇంకా పింఛన్లు బాగానే ఇచ్చిండు. KCR వచ్చి నుంచి డెవలప్ అయింది, ఇప్పుడు మొత్తం బిలో అయిపోయింది.
సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా, KCR పాలన బాగుందా?
KCRదే బాగుంది.
అంతేనా? మరి సీఎం రేవంత్ రెడ్డి ఏంది మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అవుతా అంటుండగా?
లేదు లేదు, కావడానికి ఛాయిస్ కూడా లేదు. ప్రజలు ఎవరు అట్లా ఇవ్వడు, అందరు KCR KCR కంపల్సరీ.